హాయ్ అండి. ఈరోజు ఈ వీడియోలో కొన్ని టైలరింగ్ టిప్స్ అయితే చెప్తాను. ఫస్ట్ వచ్చేసి షేప్ బెల్ట్. అసలు మీరు షేప్ బెల్ట్ ఎలా కట్ చేస్తున్నారు అక్క ఖర్చులతో కలిపి, అదేవిధంగా ఆది బ్లౌజ్ ప్రకారం ఎలా తీసుకోవాలి, మనం బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టినప్పుడు ఎంత ఖర్చులతో కలిపి తీసుకోవాలని చాలామంది అడుగుతున్నారు. దీనికోసం అయితే వీడియో పోస్ట్ చేస్తున్నాను. బ్లౌజ్ అంతా కట్ చేసిన తర్వాత మన మెథడ్లో కట్ చేసి ఇలా పీస్ మిగులుతుందండి, కూర ఉన్న పీసు. అయితే ఇది నేను 1.5 ఇంచు వరకు అయితే కట్ చేసేసుకుంటానమాట. ఇలా కట్ చేసుకుంటే మనకి బ్యాక్ పార్ట్లో వీపు పార్ట్ దగ్గర పట్టి అతకడానికి ఈజీగా ఉంటుంది. మిగిలిన క్లాత్తో మన షేప్ బెల్ట్ అయితే కట్ చేసుకోవాలి. పెద్ద బ్లౌజ్ అయితే కొంచెం తక్కువ మిగులుతుంది, చిన్న సైజు బ్లౌజ్ అయితే కొంచెం ఎక్కువ మిగులుతుంది. చిన్న సైజ్ అనుకోండి పొడుగు వచ్చేసి 10 ఇంచులు తీసుకోండి. అదే పెద్ద సైజ్ అనుకోండి 10.5 తీసుకోండి. ఇంకా పెద్ద సైజ్ అయితే 11 ఇంచులు తీసుకోండి, సరిపోతుంది. ఇంకా అయితే నేను వచ్చేసి ఇది పెద్ద సైజు కాబట్టి నేనైతే ఒక 11 ఇంచుల వరకు అయితే తీసుకుంటున్నాను. ఇలాగా తీసుకున్న తర్వాత నాకు ఇక్కడ నడుం వైపుకి 2.5 ఇంచులు, అదేవిధంగా ఉక్సు పట్టి వైపుకి 3.5 ఇంచులు, షేప్ దగ్గర 2.5 ఇంచులు ఇలా తీసేసుకుంటే మనకి సరిపోతుంది అనమాట. అదే చిన్న సైజు బ్లౌజ్ వస్తే బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టుకుంటే సైజ్ జాయింట్కి ఎంత వస్తుందో అంత చూసుకుని ఉక్సు పట్టి వైపుకేమో 3 ఇంచులు, షేప్ దగ్గర ఒక 2.25 అలా తీసుకుంటే సరిపోతుంది. అయితే మళ్ళీ ఇంకొక లేయర్ కావాలి కదా మనకి, మన మెథడ్లో కట్ చేసుకుంటే ఈ షేప్లా కనిపించే ఒక క్లాత్ అయితే మిగులుతుంది. ఈ క్లాత్ పైన ఇంకొక లేయర్ అయితే తీసుకోవాలన్నమాట. ఇలాగా ఇలా తీసుకుని నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. సో ఇది ఒక టిప్ అండి, ఓకేనా. మన మెథడ్లో కట్ చేస్తే పీసెస్ అనేవి మిగులుతాయి అన్నమాట. క్లాత్ అడ్జస్ట్మెంట్ అనేది చాలా బాగుంటుందండి, అదొక విషయాన్ని మీరు బాగా గుర్తుపెట్టుకోండి. క్లాత్ అడ్జస్ట్మెంట్ చాలా బాగా జరుగుతుంది. ఇంకో టిప్ వచ్చేసి మన నెక్కకి పట్టి అతుకుదాం కదా, హెమ్మింగ్ పట్టి. ఆ హెమ్మింగ్ పట్టి కట్ చేసేటప్పుడు చాలామంది ఏం చేస్తారంటే నార్మల్గా మీకు తెలియకుండానే చిన్న చిన్న పొరపాట్లు అయితే జరిగిపోతూ ఉంటాయి. ఒరిజినల్ క్లాత్ అనేది కట్ అయిపోతూ ఉంటుంది అనమాట. అలా కట్ అవ్వకుండా ఉండాలి అంటే ఇక్కడ పట్టి అతికాం కదా మెడపట్టి, అది దీన్ని పైకి ఇలా ఎత్తి కట్ చేయాలి. ఇలా కొంచెం పైకి ఎత్తి కట్ చేసుకున్నారనుకోండి, అప్పుడు నెక్ దగ్గర కట్ అవ్వదు. ముఖ్యంగా ప్లెయిన్ క్లాత్లకి ఇట్టే కట్ అయిపోతాయండి, మనకి తెలియకుండా హోల్స్ పడిపోతూ ఉంటాయన్నమాట కట్ అయిపోయి. నాకు ఒకసారి అలాగే జరిగింది. అప్పటి నుంచి ఇలా పైకి ఎత్తి కట్ చేస్తాను. అప్పటి నుంచి ఇప్పుడు వరకు అయితే ఏ పొరపాటు జరగలేదు. ఆ రోజు చాలా భయం వేసింది కొత్తగా నేర్చుకున్నప్పుడు మాట. కస్టమర్ బ్లౌజ్ కుట్టేటప్పుడు నేనేం చేశానంటే ఈ పట్టి కట్ చేసేటప్పుడు కింద కట్ అయిపోయింది అనమాట. అబ్బో ఏం చేయాలో అర్థం కాక మళ్ళీ దాన్ని రఫ్ ఇచ్చి క్లాత్ పెట్టి రఫ్ ఇచ్చి నానా తిప్పులు పడ్డాను. సో అప్పటి నుంచి నేను ఇలా క్లాత్ను పైకి ఎత్తి మరీ కట్ చేస్తాను. ఇది ఒక మంచి టిప్పు. ఇంకోటి వచ్చేసి హ్యాండ్స్కి మీరు జాయింట్లు వేస్తారు కదా, జాయింట్లు వేసేటప్పుడు నేనేం చేసేదానంటే, నేను చెప్తాను ఏం చేసేదానో, ఒరిజినల్ క్లాత్ లైనింగ్ క్లాత్ రెండు కలిపి కుట్టేసేదానండి. అలా కుట్టడం వల్ల మనకి అతుకు వేయడము తప్పదు, అదేవిధంగా మనకి కింద ఏంటంటే ఖర్చు అనేది బయటకు కనిపించేసేది అనమాట, పోగులన్నీ బయటకు రావడాలు అలా ఉండేవి. సో నేనేం చేస్తానంటే అప్పటి నుంచి ఒరిజినల్ క్లాత్ వైపుకి ఒరిజినల్ క్లాత్, అడుగు భాగంలో లైనింగ్ క్లాత్ పెట్టి ఇలా కుట్టేదాన్ని. ఇలా కుట్టడం వల్ల ఖర్చు మధ్యలో ఉండిపోయేది, కింద పైన కూడా నీట్గా కనిపించేది. అప్పుడు ఫినిషింగ్ నీట్గా ఉండేది. చూడండి ఇప్పుడు నేను ఎలా కుట్టాను.
అలా కుట్టేసుకుని ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలాగా ఇలా మొత్తం కూడా ఒక టాప్ స్టిచ్ అయితే ఇలా వేసేసుకోవాలి. ఇలా నీట్గా వేసేసుకోవాలి. మళ్ళీ రెండో సైడ్ కూడా అంతేనండి. ఇంక ఉల్టా తిప్పినప్పుడు కూడా చాలా నీట్గా ఉంటుంది అనమాట. సో దీనిపైన ఇలా పెట్టేసుకోండి. అడుగు భాగంలో ఫస్ట్ మీకు ఇబ్బందిగా ఉంటే ఒక కుట్టు వేసేసుకోండి. ఇలాగా ఇలా ఒక కుట్టు వేసేసుకోండి. తర్వాత అడుగు భాగంలో ఇంకో క్లాత్ పెట్టండి. ఇలా క్లాత్ పెట్టేసుకుని అప్పుడు కుట్టు వేయండి. రెండు కలిపి కుట్టలేకపోతున్నాం అనుకుంటేనే ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. అయిపోయింది. ఇలా ఓపెన్ చేసేసుకుని మొత్తం కూడా టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలా మొత్తం కూడా టాప్ స్టిచ్ అయితే వేసేసుకోవాలి. అంతే. రెండో హ్యాండ్ కూడా అలాగే స్టిచ్ వేసేసేయండి. చూడండి, దీనిపైన వచ్చేసి ఒరిజినల్, కింద వచ్చేసి లైనింగ్, దీనిపైన వచ్చేసి ఒరిజినల్ క్లాత్. ఇలాగా అడుగు భాగంలో వచ్చేసి లైనింగ్ క్లాత్. ఇలా స్టిచ్ చేయడం వల్ల మనకి మధ్యలో ఉండిపోతుంది ఖర్చు, పైకి ఏం కనిపించదు, అడుగు భాగంలో కనిపించదు, పైకి కూడా కనిపించదు. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలాగా. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇలా మొత్తం కూడా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా నీట్గా స్టిచ్ వేసేసేయండి. మళ్ళీ క్లోజ్ చేసుకుని ఇంకో స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలా క్లోజ్ చేసేసుకుని అంటే కింద పెట్టేసుకున్న క్లాత్ ఇలా పైన స్టిచ్ వేసేసేయండి. కొంచెం స్లోగానే కుట్టుకోండి. కొత్తగా నేర్చుకున్న వాళ్ళు మీరు ఎక్కువ కుట్టేయాలని మాత్రం ప్రయత్నించకండి, ఫినిషింగ్ మిస్ అయిపోతుంది. స్లోగా నీట్గా కుట్టుకుంటే మీకు ఫినిషింగ్ అనేది వస్తుంది అనమాట. అయిపోయిందండి. ఇప్పుడు అడుగు భాగంలో అంటే హ్యాండ్ లూజ్ దగ్గర చిన్న ఫోల్డింగ్ చేస్తాను. నేను హ్యాండ్కి పైపింగ్ వేస్తాను అనమాట. చిన్న ఫోల్డింగ్ చేసి నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోతున్నాను ఇలాగా. మళ్ళీ ఇంకో సైడ్ కూడా అంతే. ఈ రెండు కలిపి కరెక్ట్గా పెట్టుకుని ఇక్కడ ఆర్మ్ లూజ్ దగ్గర కరెక్ట్గా కట్ చేసుకోండి. ఇలాగా అయిపోయింది. తర్వాత వచ్చేసి రెండోదండి. ఇది కూడా అంతే, కరెక్ట్గా హ్యాండ్ లూజు దగ్గర ఒక చిన్న ఫోల్డింగ్ చేసేసుకోండి. ఇలా మొత్తం కూడాని. ఇప్పుడు కరెక్ట్గా పెట్టేసుకుని ఆర్మ్ లూజ్ దగ్గర కట్ చేసుకోండి. సో నేను చేసిన పొరపాట్లు మీరు చూసారు కదా. సో మీరు కూడా అలాంటి పొరపాటు చేయకుండా ఉండటానికే ఈ వీడియో అనేది పోస్ట్ చేశాను. వీడియో నచ్చితే లైక్ చేయండి.